ఒంటికి వేడిని తగ్గించి చలువ చేసే మజ్జిగ చారు ఎలా చేయాలో నేను చెప్తానండి. ఒక్కసారి చేసుకోండి, చాలా చాలా నచ్చిద్ది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మజ్జిగ చారు చేస్తున్నాను. ఒక్కసారి నా స్టైల్లో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు మా హస్బెండ్ అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ పెరుగు తీసుకొని గడ్డలు లేకుండా బాగా కలపాలండి. గడ్డలు లేకుండా కలపాలి. తర్వాత దాంట్లో పెరుగుకు సరిపడా ఆనియన్ ఆనియన్ కూడా వేసి బాగా కలపాలండి. ఆనియన్, పచ్చిమిర్చి. దీంట్లో నేను ఇంకా కారం అయినండి, ఈ పచ్చిమిర్చి సరిపోద్ది దానికి. నేను ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను, పచ్చిమిర్చి వచ్చి మూడు తీసుకున్నానండి. ఇది బాగా కలిపిన తర్వాత దీంట్లో సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఆనియన్ బాగా కలిసిపోవాలండి పెరుగులో. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించి తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే ఆయిల్ వేసేసాను. తర్వాత దానికి కావాల్సినవి ఆవాలు, తాలింపు గింజలండి. తాలింపు దినుసులు వేసుకొని కరివేపాకు, తాలింపు వేగేదాకా సరిపడిన పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక్కసారి ఇది నా స్టైల్లో చూడండి, బాగుంటుంది టేస్టు. ఈ ఎండాకాలంలో ఇప్పుడు ఇది తింటే సమ్మర్కి వేడి తగ్గించి శరీరానికి చలువ చేస్తుందండి. మా పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా తాలింపు వేగిన తర్వాత తాలింపు వేసుకోవాలండి. ఒక్కసారి కలిపి చాలా అంటే చాలా రుచిగా చాలా బాగుంటుందండి.
నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. Bye bye.